ఒక వార్త అయితే బయటకు వస్తుంది. ఆ వార్త ఏంది అంటే రఘురామకృష్ణంరాజుకి టీటీడీ చైర్మన్ పదవి ఇస్తారు అని చెప్పేసి ఈ యొక్క వార్త యొక్క ప్రధాన సారాంశం. ఎందుకు అంటే రీసెంట్గా టీటీడీ చైర్మన్ పదవికి B R Naidu T A T V five అధినేత ఉన్నాడు కదా, ఆయన పేరైతే కన్ఫర్మ్ అయిపోయింది. కాకపోతే ఇప్పుడు టీటీడీ ఈఓ కూడా కమ్మ సమాజ వర్గానికి చెందిన వ్యక్తి, మళ్ళీ టీటీడీ చైర్మన్ని కూడా అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి ఇస్తే ప్రజల్లో ఎక్కడ తప్పుడు భావన వెళ్తుందో అని చెప్పేసి చంద్రబాబు నాయుడు అయితే భావిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ప్రజలు అంటే దాదాపు ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలే కదా ఎక్కువ ఓట్లు వేసింది. అలాంటి సందర్భంలో టీటీడీ చైర్మన్ పదవి మాత్రం ఓన్లీ ఒకే కులానికి ఇస్తే ప్రజల్లో ఎక్కడ తప్పుడు భావన వెళ్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే తప్పు చేసి చేశాడు, అందుకోసం ఆయన ప్రజలు ఓడించారు కదా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు భావిస్తుండు. అయితే రీసెంట్గా విజయసాయి రెడ్డి కూడా ఇదే వ్యాఖ్యలు చేయడం జరిగింది, టీటీడీలో పదవులన్నీ ఒకే కులానికి ఇస్తున్నారని చెప్పేసి ఆయన కూడా ఈ యొక్క వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది కదా. అయితే దీని మీద అంటే బిఆర్ నాయుడు యొక్క నియామకం కన్ఫర్మ్ అయిపోయింది ఆల్మోస్ట్ ఆల్. కాకపోతే ప్రజల్లో ఎక్కడ భావన వస్తుందని చెప్పేసి ఆ యొక్క పేరుని తీసి ఆ ప్లేస్లో రఘురామకి ఇవ్వాలి అని చెప్పేసి అయితే వార్తలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే రఘురామ పార్టీలో చాలా కీలకంగా పదవి చే పనిచేసిన వ్యక్తి, ఆయనకి మాస్లో కూడా మంచి ఫాలోయింగ్ ఉంది కాబట్టి ఆయనకి ఇస్తే టీటీడీ చైర్మన్ అటు తమ చేతిలో ఉన్నట్లు ఉంటుంది, అటు ప్రజల నుంచి అంటే ఒకే కులానికి ఇచ్చిన అన్న వ్యతిరేకత రాకుండా కూడా ఉంటుంది. కాబట్టి అటు రఘురామకృష్ణరాజుకి ఈ యొక్క పదవి ఇవ్వాలని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నట్లయితే వార్తలు వస్తున్నాయి. యాక్చువల్లీ బిఆర్ నాయుడు కన్ఫర్మ్ అయిపోయింది కదా, కొన్ని కారణాల వల్ల మళ్ళీ రఘురామనే సీన్లోకి తెచ్చినట్లయితే వార్తలు అయితే వస్తున్నాయి. దీని మీద మీ అభిప్రాయాలు అయితే.